యుద్ధం గురించి వింటే మనకు గుర్తుకొచ్చేది కౌరవులు, పాండవులు. కానీ కౌరవులలో ఒక్కరి పేరు మాత్రమే మర్చిపోయాం. ఆ మహావీరుడు వికర్ణుడు. తెలుసుకుందాం న్యాయం కోసం నిలిచిన ఆ మహావీరుడు కథ. వికర్ణుడు 100 మంది కౌరవులలో ఒకడు. హస్తినాపురంలో తన అన్నదమ్ములతో కలిసి పెరిగి భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుల వద్ద యుద్ధ విద్యల్లో నైపుణ్యం సంపాదించాడు. అతను ధైర్యవంతుడు, తెలివైనవాడు, న్యాయం తెలిసినవాడు. DraupadiVastraharanam సమయంలో వికర్ణుడి అసలైన స్వభావం వెలుగులోకి వచ్చింది. దుర్యోధనుడు జూదంలో పాండవులను ఓడించి ద్రౌపదిని సభలోకి ఈడ్చుకురమ్మని దుశ్శాసనునికి ఆజ్ఞాపించాడు. ఆ భయంకరమైన క్షణంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు అందరూ మౌనంగా కూర్చున్నారు. కానీ వికర్ణుడు మాత్రమే లేచి, ఇది అధర్మానికి విరుద్ధం, స్త్రీని ఇలా చెయ్యడం మహాపాపమన్నాడు. ఆ మాటలు సభను ఆశ్చర్యపరిచాయి. అయినా దుర్యోధనుడు వినలేదు. కర్ణుడు కూడా అతన్ని ఆపేశాడు. ఎవ్వరూ అతని మాటలు పట్టించుకోలేదు. పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసి తిరిగి రాజ్యాన్ని కోరారు. కానీ దుర్యోధనుడు నిరాకరించాడు. అప్పుడే మొదలైంది కురుక్షేత్ర మహాయుద్ధం. వికర్ణుడికి ముందుగానే తెలుసు ధర్మం పాండవుల పక్షాన ఉందని. అయినా అన్నదమ్ముల బంధం వలన కౌరవుల పక్షాన్నే నిలిచాడు. యుద్ధంలో తానెంతో ధైర్యంగా పోరాడాడు. ప్రతిరోజు అతని విలువిద్య ప్రతిభను చూపించాడు. 14వ రోజు భీముడితో యుద్ధం మొదలయ్యింది. భీముడు నీతో యుద్ధం చెయ్యాలనిపించడం లేదు అన్నప్పుడు వికర్ణుడు గర్వంగా, క్షత్రియుడిగా పుట్టి యుద్ధం తప్పించుకోవడం పాపం అని చెప్పి యుద్ధం ప్రారంభించాడు. గంటల కొద్దీ సాగిన ఆ పోరాటంలో చివరికి వికర్ణుడు వీరమరణం పొందాడు. భీముడికే అతని మరణం బాధ కలిగించింది. ఎందుకంటే వికర్ణుడు అధర్మ పక్షాన నిలిచిన హృదయం మాత్రం ధర్మ పక్షానే ఉండేది. న్యాయం కోసం గలమెత్తిన ఆ కౌరవుడు చరిత్రలో ఎప్పటికీ నిజమైన యోధుడిగానే నిలిచాడు. మీరు ఈ వీడియో చూశాక ఏమనిపించిందో కామెంట్ రూపంలో వివరించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.